అండి అందరికీ నమస్తే. Welcome to Hari Mounika's cooking channel. మనం ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వాడప్పలు చూడబోతున్నామండి. ఇది జొన్న పిండితో చేస్తాము పూరి అనేది. ముందుగా మనము ఒక ప్లేట్ తీసుకునేసి 2 కప్స్ ఆఫ్ జొన్న పిండి, నెక్స్ట్ 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు బియ్యం పిండి, ఒక 2 స్పూన్స్ శనగపిండి. శనగపిండి ఎక్కువ వేస్తే ఆయిల్ అనేది ఎక్కువ లాగేస్తుందండి. సో శనగపిండి కొంచెం 2 స్పూన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసేసి ఆయిల్ ఏం అవసరం లేదండి. మనం వాటర్ వేసేసి మెత్తగా తడుపుకోవాలి. ఇది పిండి రెస్ట్ అనేది పెట్టకూడదండి. రెస్ట్లో పెట్టామంటే, నానబెట్టామంటే పిండిని మాత్రం పూరీలు అనేటివి పొంగవు. సో మనం చేసుకునే ముందుగానే కలుపుకోవాలి మనము. నెక్స్ట్ పప్పు అండి. దీంట్లో మంచి కాంబినేషన్ చాలా బాగుంటుంది. కందిపప్పు మంచిగా వాష్ చేసుకునేసి అందులోకి ఒక స్మాల్ ఆనియన్, ఒక 3 పెద్ద టమాటోస్ కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము వాష్ చేసి పెట్టుకున్న చింతపండు కూడా వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసి మెత్తగా కుక్ చేసుకోవాలి పప్పు అనేది. నెక్స్ట్ మనం ఇందులోకి కారం, మసాలా పప్పు అండి ఇది. సో కొంచెం మెంతులు, 2 స్పూన్స్ ధనియాలు, మనం ఎండుమిర్చి మన స్పైసీకి తగ్గట్టు కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టడం వల్ల లోపల విత్తనాలు అనేటివి కూడా బాగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ ఉంటుందండి. సో నేను వచ్చి 7 యాడ్ చేశాను ఎండుమిర్చి. ఇవి కూడా ఫ్రై అయ్యాక స్మెల్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఒక 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి అంతే. నెక్స్ట్ చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం కొంచెం వెల్లుల్లి కూడా యాడ్ చేసేసి పౌడర్ చేసుకోవాలి. దీనికి కొంచెం ఆనియన్స్ అనేటివి ఎక్కువ పడతాయండి. మనము సన్నగా చాప్ చేసుకోవాలి ఆనియన్స్ అనేటివి చాపర్లో వేసుకునేసి. నెక్స్ట్ మనం పప్పు కుక్ అయిన తర్వాత విజిల్ తీసేసి జస్ట్ సాల్ట్, మనం మిక్సీకి వేసుకున్న కారం వేసేసి మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం కన్సిస్టెన్సీ వచ్చేసి మనకు నచ్చినట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి కారం అంతా మిక్సీకి వేసుకున్న కారం యాడ్ చేసేసి కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ పోపు కూడా పెట్టాలండి పప్పుకి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది.
చాలా అంటే చాలా బాగుంటుందండి కాంబినేషన్. పూరీలకి పప్పు ఏంటి అనుకోవచ్చు, బట్ ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు చిన్నప్పటి నుంచి ఇది చాలా ఫేవరెట్ రెసిపీ. పూరి కూడా ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి, చాలా ఈజీ. మనం ప్రెస్లో ప్రెస్ చేసేసి జస్ట్ అలా వేసేయడమే, ఫాస్ట్గా అయిపోతుందండి పని కూడా. ఇలా మనం ముందుగానే చిన్న చిన్నవి అలా రోల్ చేసి పెట్టుకోవాలి పిండిని. నెక్స్ట్ అలా పెట్టేసి మనం ప్రెస్ చేసుకోవాలి. ప్రెషర్ ఎక్కువ ఇవ్వకూడదండి, లైట్గా ప్రెస్ చేసుకోవాలి. సెమీ థిక్గా ఉండాలి. అలా వేసేసి ఆయిల్ పైకి తోస్తూ ఉంటే బాగా పొంగుతాయండి. పిండి అనేది మాత్రం రెస్ట్లో పెట్టుకోకూడదు, కలుపుకోవాలి. వెంటనే మనం పూరి అనేది చేసుకోవాలి. హెల్తీగా ఆయిల్ అనేది కూడా అస్సలు పీల్చదు. గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఏ విధంగా కలర్ఫుల్గా పూరీలు వచ్చాయి. అసలు ఆయిల్ కూడా చూడండి అస్సలు అంటే అస్సలు లేదు. ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం పప్పు సర్వ్ చేసుకుని వాటిపైన పచ్చి ఆనియన్స్ వేసుకొని తిన్నామంటే స్పెషల్ పూరి అండ్ పప్పు రెడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you. Subscribe to my channel.